నిండు నూరేళ్ల సావాసం ఎపిసోడ్ రివ్యూ తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అమరేంద్ర, రాథోడ్ ఇంటికి చేరుకుంటారు. అమరేంద్ర మాత్రం చాలా బాధగా తన రూమ్లోకి వెళ్తాడు. ఫోటోను చూస్తూ అందులో ఫోటోలో బాగి, బుజ్జమ్మ ఫోటో అది. వాళ్ళిద్దరిని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ అమర్, ఎందుకు బాగి నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళిపోతున్నావు ఎందుకు అని చాలా బాధపడుతూ ఉంటాడు. 6 పిల్లల్ని అంత ప్రేమగా చూసుకున్న నువ్వు 6 సంవత్సరాలు పిల్లల్ని విడిచి నన్ను విడిచి ఎలా ఉండగలుగుతున్నావు? బుజ్జమ్మను తీసుకొని దూరంగా వెళ్ళిపోయావు మమ్మల్ని అందరినీ విడిచిపెట్టి. ఇన్ని సంవత్సరాల తర్వాత నువ్వు హైదరాబాద్ వచ్చి కూడా నువ్వు కావాలనే మాకు కనపడకుండా మాకు దూరంగా వెళ్ళిపోతున్నావు అని బాధపడుతూ ఉంటాడు అమర్. ఎక్కడున్నావు బాగి, ఎందుకు ఇలా చేస్తున్నావని కుమిలిపోతూ ఉంటాడు అమరేంద్ర. బాగి ఆశ్రమం వద్దకు రాగానే రాజుగారిని ఇలా అడుగుతూ ఉంటుంది. పిల్లలు ఎలా ఉన్నారు అని వాళ్ళ క్షేమ సమాచారాలు, అమరేంద్ర ఎలా ఉన్నాడు అని ఆయన క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకుంటూ ఉంటుంది. అప్పుడు రాజుగారు ఇలా అంటూ ఉంటాడు, అమ్మ మీరు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాక ఆ మనోహరి పిల్లల మీద అమరేంద్ర మీద పెత్తనం బాగా చెలాయిస్తుందంట, అలా అని జనం చెప్పుకుంటున్నారు అని రాజుగారు చెప్తూ ఉంటాడు. పిల్లలు మనోహరికి ఎదురు తిరుగుతూ మనోహరికి దిగిటుగా సమాధానం చెప్తున్నారు. అమరేంద్ర బాబు మాత్రం మీ గురించే ఆలోచిస్తూ ఉంటారు. మనోహరి ఎంత ఆశలు పెంచుకున్నా అమర్బాబు పైన మనోహరి వైపు అమర్బాబు కన్నెత్తి కూడా చూడరు అని రాజు చెప్పగానే బాగి నాకు తెలుసు రాజుగారు అని అంటుంది. నాకు తెలుసు, ఆయన శ్రీరామచంద్రుడు. అక్క చనిపోయాక కూడా మా పెళ్ళైన తర్వాత నన్ను చానాళ్ళు ఒక ఫ్రెండు లాగానే చూశారు. నన్ను భారీగా అంగీకరించడానికి ఆయన చాలా టైం పట్టింది. ఆ తర్వాత నిదానంగా నన్ను భారీగా అంగీకరించారు. ఇంతలో నాకు బుజ్జమ్మ పుట్టాక ఆ దేవుడు మమ్మల్ని ఇద్దరినీ విడదీశాడు. నా పిల్లల్ని ఆయన్ని నాకు చాలా చూడాలనిపిస్తుంది అని బాగి బాధపడుతూ ఉంటుంది రాజుగారితో. అప్పుడు రాజుగారు బుజ్జమ్మని మిలిటరీ స్కూల్లో చేర్పించాలి కదా, పిల్లలు అమర్ గారు అటువైపు వస్తారు అని రాజుగారు అనగానే బాగి ఇంకొక 2 సంవత్సరాలు నేను అజ్ఞాతంలోనే ఉండాలి అని బాగి చెప్తుంది. వాళ్ళు ఇటువైపు వచ్చినప్పుడు నీకు ఖచ్చితంగా చూపిస్తానమ్మా అని రాజుగారు చెప్తూ ఉంటాడు. ఇంతలో రాథోడు బయట నుంచి వచ్చినాక చాలా సంతోషంగా డ్యాన్సులు వేస్తూ ఉంటాడు. పిల్లలందరూ రాథోడ్ ఏమయ్యింది, డాడీ అలా ఉన్నారేంటి అని అడుగుతూ ఉంటారు. మనోహరి చంబా కూడా అక్కడికి వచ్చి హాల్లోకి రాగానే రాథోడ్ని చూసి డ్యాన్సులు వేయటం, ఏమైంది, ఎందుకు ఇంత ఆనందంగా ఉన్నావు అని అడుగుతూ ఉంటారు. అప్పుడు రాథోడు ఆనంద్, ఆకాష్, అమ్ము, అంజు పాప మన మిస్సమ్మ హైదరాబాద్ వచ్చేసింది అని ఎంతో ఆనందంగా చెప్తాడు. మన బుజ్జమ్మతో సహా వచ్చేసింది మన మిస్సమ్మ అని చెప్తూ ఉంటాడు. మన బుజ్జమ్మ మన దగ్గరికి తిరిగి రావడానికి ఇక ఎంతో కాలం పట్టదు. మిస్సమ్మని కొద్దిగా త్రుటి సమయంలో మిస్ అయిపోయాము అని అనగానే అంజు ఏంటి రాథోడ్ నువ్వనేది అని పిల్లలందరూ అడుగుతూ ఉంటారు. అమ్మ కూడా ఏం చెప్తున్నావు రాథోడ్ అని అంటుంది. బుజ్జమ్మ మిస్సమ్మ మన నుంచి కావాలనే దూరం అవుతున్నారు, వాళ్ళని ఎలాగైనా వెతికి మనమే కనిపెట్టాలి అని చెప్తాడు రాథోడ్. అప్పుడు అమ్ము, అంజు, ఆనంద్, ఆకాష్ అలా అయితే మేము ఇల్లు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళము. అప్పుడు మనోహరికి ఇలా చెప్తూ ఉంటారు, మా మిస్సమ్మ హైదరాబాద్ వచ్చేసింది మనోహరి ఆంటీ అని చెప్తూ ఉంటారు. ఇంకా కొన్ని రోజుల్లోనే మా మిస్సమ్మ మా దగ్గరకు వచ్చేస్తుంది. ఇక నీ ఆటలు, నువ్వు పాడిన పాటలు, నీ పెత్తనాలు మా పైన సాగవు. అప్పుడు అంజు మాత్రం కోపంగా, తను రావాలి అనుకుంటే వచ్చేది కదా, తను అసలు ఎందుకు వెళ్ళిపోయింది? తను వచ్చినంత మాత్రాన మీ నాన్న బాగీని అంగీకరిస్తాడా అని మనోహరి అంటూ ఉంటుంది. మా డాడీ మిస్సమ్మని అంగీకరించడు అన్నమాట మీ నోటి వెంట రాకూడదు అని మనోహరిని అంటూ ఉంటారు పిల్లలు. మా నాన్న మిస్సమ్మ గురించి ఎంత బాధపడుతున్నారో ఒక్కసారి వెళ్ళి చూడండి. మా నాన్నను చూశాక మీరు ఇంకొకసారి ఇలాంటి మాట మాట్లాడలేరు అని చెప్తుంది మనోహరికి గట్టిగా అమ్ము పాప. మనోహరి చంబ పైకి వెళ్ళి అమర్ని చూసొద్దామని పైకి వెళ్తారు రూమ్ దగ్గరికి. అమరు ఫోటో పట్టుకొని ఏడుస్తున్నది చూస్తారు మనోహరి చంబ. ఆ ఫోటో పట్టుకొని ఏడవటం గమనించిన మనో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడు చంబ, ఇదేంటి మనోహరి, అమరు బాగీ పైన కోపంగా ఉన్నాడన్నావు, ఇంతలా బాగీ కోసం పరితపిస్తున్నాడు అంటుంది. ఇప్పుడు కానీ బాగీ వచ్చిందంటే ఖచ్చితంగా దేవతలా చూసుకుంటారు. ఇన్ని రోజులు వీళ్ళందరినీ నువ్వు గ్రిప్పులో పెట్టుకున్నాను అనుకున్నావు. బాగీ ఇంటికి దూరం అయిపోయినా పిల్లలకి అమర్బాబుకి వాళ్ళ మనసుల్లో బాగీనే నిండి ఉంది అంటుంది చంబ. అప్పుడు మనోహరి, బాగీ హైదరాబాద్ చేరుకుంది అంటే దానికి నిజం తెలిసిపోయిందా, అసలు ఎందుకు వచ్చింది హైదరాబాదు అని చంబాని అడుగుతూ ఉంటుంది. ఒకవేళ హైదరాబాద్ వస్తే అది డైరెక్ట్గా ఇంటికే రావాలి కదా, మరి ఎందుకు రాలేదు అని చంబాని అడుగుతూ ఉంటుంది. అది ఖచ్చితంగా ఇంటికి వస్తుంది, అది ఎక్కడుందో తెలుసుకొని దానికన్నా అది రాకసరికే దానికన్నా ముందుగా దాన్ని చంపేయాలి అని చెప్తుంది మనోహరి. దాన్ని ఎప్పటికీ ఇంటికి రాకుండా చేస్తాను అని చెప్తుంది మనోహరి. అప్పుడు చంబ, అదంతా ఏమో నాకు తెలియదు కానీ నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్తుంది. అరుంధతిని ఆ జన్మలో నువ్వు చంపావు కదా, ఇప్పుడు పాప రూపంలో ఆరు తిరిగి వచ్చింది కదా, ఈ జన్మలో నిన్నేమైనా చేస్తుందేమో అని నాకు భయంగా ఉంది అంటుంది చంబ. ఇప్పుడు మనోహరి, నువ్వు మాంత్రికురాలు అయ్యుండి ఇలా భయపడతావేంటి అని అంటుంది. బాగి పాపం తీసుకొని మిలిటరీ స్కూల్కి వచ్చి అక్కడ ఇంటర్వ్యూ ఉంటే దానికి అటెండ్ అయ్యి అది పూర్తి చేసుకుంటుంది. అప్పుడు బాగి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను 2 సంవత్సరాలు ఇక్కడే ఉంటాను కాబట్టి పిల్లల్ని ఆయన్ని చూడవచ్చు.
అలాగే బుజ్జమ్మను కూడా నా కుటుంబానికి దగ్గర చేస్తాను అని అనుకుంటూ ఉంటుంది. అలా అనుకొని చాలా సంతోషంగా బాగి బుజ్జమ్మను తీసుకొని హాస్టల్కి వచ్చేస్తుంది. హాస్టల్లో పిల్లలందరికీ చాలా సంతోషంగా చక్కగా పాఠాలు చెప్తూ ఉంటుంది బాగి. అమరేంద్ర రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉండగా అమరేంద్రకి ఒక డౌట్ వస్తుంది. ఆ రోజు బస్ దగ్గర రాజుగారు ఉన్నారు కదా, బాగి ఖచ్చితంగా ఆశ్రమంలోనే ఉందా అని రాజుగారు అక్కడ ఉండటం గమనించిన అమర్కి డౌట్ వస్తుంది. రాథోడ్, మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి అని రూమ్ నుంచి కిందకి దిగివచ్చి రాథోడ్కి చెప్తూ ఉంటాడు. ఎక్కడికి సార్ అనగానే నాతో రా అని అమర్ బయలుదేరుతాడు. అమరేంద్ర ఆశ్రమానికి రాథోడ్ని తీసుకొని చేరుకుంటాడు. బాగి పిల్లలకి పాఠాలు చెప్తుంది. వెనక నుంచి అమరేంద్ర బాగీని చూస్తూ ఉంటాడు. అప్పుడు రాథోడ్తో అమరేంద్ర ఇలా చెప్తూ ఉంటాడు, మిస్సమ్మ ఆశ్రమానికే వచ్చింది, కావాలనే మనకి దూరం అయ్యింది అని అంటాడు. బుజ్జమ్మని చూడాలనిపిస్తుంది రాథోడ్ అని అంటాడు అమరేంద్ర. కానీ ఇప్పుడు వద్దు, బాగి నాతో ఆటలాడుతుంది అని రాథోడికి చెప్తూ ఉంటాడు అమర్. ఇంకాసేపట్లో పాప స్కూల్ నుండి ఇంటికి చేరుకుంటుంది. ఇంతలో పాప పరుగు పరుగున వస్తూ ఉంటుంది. పాపను చూడగానే అమర్కి గుండెల నిండా సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటాడు. బాగి బుజ్జమ్మ దగ్గరికి వచ్చి బాగా చదువుకున్నావమ్మా అని అడుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరిని చూస్తూ దూరం నుంచే అమరేంద్ర వాళ్ళ దగ్గరికి రాకుండా కన్నీళ్లు పెట్టుకుంటూ చూసి ఆనందిస్తూ ఉంటాడు. అప్పుడు రాథోడు ఇలా అంటూ ఉంటాడు, సార్, మిస్సమ్మ బుజ్జమ్మ వాళ్ళు నడిపిన ఆశ్రమంలోనే ఉన్నారు. ఇదంతా మనమంతా కూడా దేవుడు సృష్టించిన సృష్టి కదా సార్ అంటాడు. అప్పుడు అమర్ ఇలా అనుకుంటూ ఉంటాడు, బాగి ఎలాగైతేనే హైదరాబాద్ చేరుకుంది, ఆశ్రమానికి వచ్చింది, అసలు ఇల్లు వదిలిపెట్టి వెళ్లాల్సిన కారణం ఏంటో కనుక్కోవాలి అని అమర్ అనుకుంటూ ఉంటాడు. బాగి పాపకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. బాగి దగ్గరకు వచ్చి అమరు బాగి అంటాడు. బాగి ఇదేంటి ఆయన గొంతులా అనిపిస్తుంది అని వెనక్కి తిరిగి చూస్తుంది. ఒకవేళ నేను ఇక్కడ ఉన్నానని కనిపెట్టాడా అని అనుకుంటూ ఉంటుంది. చూడు బుజ్జమ్మ, నువ్వు అన్నం బాగా చక్కగా తినాలి. మీ అక్కలు కూడా ఇలా మారం చేస్తేనే వాళ్ళకి నచ్చిన ఫుడ్ ప్రిపేర్ చేసి నేను చక్కగా తినిపించేదాన్ని అని బుజ్జమ్మకి మిస్సమ్మ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు కూడా మారం చేస్తున్నావు, నువ్వు వాళ్ళకన్నా ఎక్కువేం కాదు, మీ నాన్న గొంతులా మార్చి నువ్వు మాట్లాడొద్దు అనగానే మళ్ళీ ఇంకోసారి బాగి అన్న పిలుపు మిస్సమ్మకు వినిపిస్తుంది. బాగి వెనుతిరిగి చూడగానే రాథోడ్, అమర్ కనిపిస్తారు. బాగి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అప్పుడు తన చేతిలో ఉన్న అన్నం ప్లేట్ని కింద పడేసి ఒక్కసారిగా అమర్ దగ్గరికి మిస్సమ్మ వస్తుంది. అలా అమర్ దగ్గరికి వచ్చిన మిస్సమ్మ అమర్ని హగ్ చేసుకుంటుంది. అప్పుడు మిస్సమ్మ దగ్గరికి అమర్ దగ్గరికి బుజ్జమ్మ కూడా వచ్చి ఎవరమ్మా అని అడుగుతుంది.
అలా హగ్ చేసుకున్న మిస్సమ్మ ఒక్కసారిగా మళ్ళీ అమర్ని వదిలేసి వెనక్కి పరుగు తీయపోతుంటే అమరు తన చెయ్యి పట్టుకుంటాడు. ఎక్కడికి వెళ్తున్నావు మిస్సమ్మ, ఇంకా ఎంత దూరం వెళ్తావు, ఎన్నాళ్ళు మమ్మల్ని వదిలిపెట్టి ఉంటావు అని అడుగుతాడు. బుజ్జమ్మని ఇంకా ఎన్నాళ్ళు నా నుంచి దూరం చేస్తావు అని అడుగుతూ ఉంటాడు. ఇంకొక 2 సంవత్సరాలు నేను అక్కడికి నా బిడ్డని తీసుకురాను అని బాగి చెప్తూ ఉంటుంది. రాథోడ్, ఎందుకు మిస్సమ్మ, ఎందుకు సార్ని పిల్లల్ని విడిచి ఎందుకు వెళ్ళిపోయావు అని రాథోడ్ కూడా అడుగుతూ ఉంటాడు. ఇలా పాపతో నువ్వు ఒంటరిగా ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది, ఎందుకు ఇలా బ్రతుకుతున్నావు అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. నన్ను అడగొద్దు, నన్ను అసలు ఏమీ అడగొద్దు అని మిస్సమ్మ సమాధానమిస్తూ ఇక్కడి నుంచి కూడా నేను వెళ్ళిపోతాను అని మిస్సమ్మ అంటుంది. నువ్వు ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంటికి రాకపోతే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అమర్ అంటాడు. ఆరు నా జీవితంలో నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, నువ్వు కూడా ఇలా నన్ను వదిలేసి వెళ్ళి దూరంగా ఉంటున్నావు కాబట్టి ఇక నేను చనిపోయినట్టే అంటాడు. రాథోడ్, నా గురించి వెతకొద్దు, పిల్లల లైఫ్లు నేను సెటిల్ చేశాను, ఇంకొక 5-6 సంవత్సరాల్లో పిల్లల చదువులు పూర్తవుతాయి, వాళ్ళకి మంచి జాబ్స్ వస్తాయి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటానికి కూడా వాళ్ళకి ఎవరు పేర్ల మీద వాళ్ళకి మనీ పిక్చర్ డిపాజిట్ చేశాను. అప్పుడు అమర్, బాగి అసలు నువ్వు 5 సంవత్సరాలు నన్ను ఎందుకు వదిలి వెళ్ళిపోయావు అని కారణం కూడా నేను నిన్ను అడగను. నువ్వు ఏ పని చేసినా కారణం లేకుండా చెయ్యవు. నువ్వు ఇప్పటికైనా ఏమండి మీరు అలా మాట్లాడొద్దు అని బాగి అంటూ ఉంటుంది. ఇంత చెప్తున్నా కూడా నువ్వు ఇక్కడే ఉంటే నేను ఒప్పుకోను అంటాడు అమర్. అప్పుడు బాగి, ఇల్లు వదిలిపెట్టి నేను ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందో ఇప్పుడు నిజం చెప్తానండి మీకు అని, అమ్ము పాపకి ఆరు పాప దగ్గర ఉంటే ప్రాణగండం అని పంతులు గారు చెప్పారు నాకు. అందుకనే ఆ నిజము మీకు అప్పుడు చెప్తే నన్ను ఇంట్లో నుంచి వెళ్ళనిచ్చేవారు కాదు కదా. అప్పుడు అమర్, అందుకని నువ్వు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయి నువ్వు ఇన్నాళ్ళు ఇబ్బందులు పడ్డావా అని అంటాడు అమర్. అప్పుడు అమర్, నిజంగా నాకు అమ్ము ప్రాణాలు ముఖ్యమే, కానీ ఈ రోజుల్లో కూడా ఇలా మూఢనమ్మకాలు ఉన్నాయంటే నేను చూస్తుంటే నమ్మాలని అనిపిస్తుంది. నీకు బుజ్జమ్మకి జాతకాల రీత్యా ఎలా ఉందన్నది మరోసారి చూపిద్దాము, ఇంటికి స్వామీజీని కూడా పిలిపిద్దాం, ఆయన ఎలా చెప్తే అలా చేద్దాము అని చెప్తూ ఉంటాడు అమర్. అప్పుడు బాగి, ముందు మీరు స్వామీజీ దగ్గరికి వెళ్ళి తర్వాత నా దగ్గరికి రండి అని చెప్తుంది. సరే, నీకు ఒకే ఒక్కరోజు టైం ఇస్తున్నాను, నేను స్వామీజీ దగ్గరికి వెళ్ళి అమ్ము పాపది బుజ్జమ్మది ఇద్దరు జాతకాలు చూపిస్తాను అని అమర్ రాథోడ్ బయలుదేరుతూ, మిస్సమ్మ ఇంక ఇక్కడి నుంచి ఈసారి మాత్రం నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, నువ్వు ఈసారి వెళ్ళిపోతే సార్ కూడా వెళ్ళిపోతాను అన్నారు అని రాథోడ్ చెప్తూ ఉంటాడు మిస్సమ్మకి. వెళ్ళను రాథోడ్ అని మిస్సమ్మ మాటిస్తూ ఉంటుంది. అమరు స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. అమ్ము జాతకం బుజ్జమ్మ జాతకం స్వామీజీకి ఇస్తారు. ఈ జాతకాల్లో వీళ్ళిద్దరికీ ఎటువంటి గండాలు లేవని స్వామీజీ చెప్పడంతో అప్పుడు అమర్, ఇదేంటి మరి ఏమి సమస్య లేదంటున్నారు, బాగి ఎలా చెప్తుంది, ఇది కావాలని ఎవరైనా ప్లాన్ చేసి మిస్సమ్మతో ఇలా చెప్పించారా పంతులు గారితోటి అని ఆలోచిస్తూ ఉంటాడు అమర్.
బాగి ఎవరి మాట విని నిజ నిజాలు తెలుసుకోకుండా నాతో ఒక్క మాట అయినా చెప్పకుండా వెళ్ళిపోయింది అని రాథోడ్తో అంటూ ఉంటాడు అమర్. ఇప్పుడు ఈ జాతకాల్లో ఎటువంటి దోషం లేదని తెలిసింది. బాగీని ఇకనైనా త్వరగా వెళ్ళి ఇంటికి తీసుకురావాలి అని చెప్తాడు అమర్. అప్పుడు రాథోడ్, సార్ ఆలస్యం అమృతం విషం అని రాథోడు అమర్కి చెప్పి త్వరగా హాస్టల్కి వస్తారు. హాస్టల్లో బాగి కనిపించదు. ఏంటి మళ్ళీ ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోయిందా రాథోడ్ అని అమర్ అనగానే, మిస్సమ్మ అంత తెలివి తక్కువ పని చెయ్యదు సార్ అంటాడు. అమరు అక్కడి నుంచి హాస్టల్ దగ్గర నుంచి ఇంటికి వచ్చేసరికి బుజ్జమ్మతో మిస్సమ్మ ఇంటి ముందు నుంచొని ఉంటుంది. మనోహరి పంతులు గారితోటి అలా చెప్పించిందని తెలుసుకున్న బాగి మనోహరి ఆట కట్టించడానికి ఇంట్లో గుమ్మం నుంచి కుడికాలు పెట్టి మరీ వస్తుంది. బాగి రాకతో ఇళ్ళంతా కళకళలాడుతూ ఉంటుంది. పిల్లలందరూ బుజ్జమ్మకి అక్కలు అన్నలు అని పరిచయం చేస్తుంది బాగి. బుజ్జమ్మ అరుంధతి పిల్లలతో ఎంతో సంతోషంగా కలిసిపోయి ఆడుకుంటూ ఉంటుంది. పిల్లలు అలా ఆడుకోవటం చూసి అమరు బాగి ఇద్దరు చాలా ఆనందిస్తూ ఉంటారు. అప్పుడు మనోహరి, ఈ బాగీకి నేను చేసిన కుట్ర తెలిసిపోయింది అని ఎలా ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి అని ప్లాన్ చేస్తూ అమర్కి బాగీ మీద ఏమన్నా సాడీలు చెప్దామని చెప్పి బాగీ దగ్గరకు వచ్చి, నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళిపోయినా పిల్లల్ని చూసుకోకుండా వదిలేసి వెళ్ళిపోయినా అమరు నిన్ను మళ్ళీ ఇంటికి తీసుకొచ్చాడు అని అంటూ ఉంటుంది. అప్పుడు బాగి, మనోహరి ఆయంది నాది దేవుడు వేసిన బంధం, మమ్మల్ని ఎవరూ విడదీయలేరు, నువ్వు ఇంకా ఏంటి మా ఇంటిని పట్టుకొని వేలాడుతున్నావు అని బాగి అడుగుతూ ఉంటుంది. నీ ఇంటికి నువ్వు ఎప్పుడు వెళ్తావు అంటుంది. అప్పుడు అమర్, మనోహరి మన ఇంట్లోనే కదా ఉంటుంది అని అంటాడు అమర్. లేదండి, మనోహరికి పెళ్ళయింది. ఏ చంబా, మనోహరికి పెళ్ళయింది కదా అని అమర్ ముందు చెప్తూ ఉంటుంది బాగి. అప్పుడు చంబ ఏం చెప్పాలో అని ఆలోచిస్తూ ఉంటే మిస్సమ్మ, ఏం చంబ చెప్పు అని అంటుంది. మనోహరి భర్త ఎవరో కూడా చెప్పు అని బాగి అంటుంది. ఏంటి బాగి నువ్వు అనేది అనగానే, అవునండి మనోహరికి పెళ్ళైపోయింది, ఒక పాప కూడా ఉంది అని చెప్తుంది. అతను ఎవరో కాదు, అతన్ని రేపు ఇంటికి రమ్మని చెప్పాను. అప్పుడు చంబ అనుకుంటుంది, ఇక నా సినిమా సితార్ అయిపోయింది, ఇక మనోహరి భర్త రణవీర్ అని తెలిసిపోయినట్టుంది, తనని ఇక్కడికి పిలిపిస్తున్నారు అంటే ఇక్కడ మాకు ఇక మూడింది అని అర్థం అని చంబ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రామ్మూర్తి మంగళ ఇంటికి చేరుకుంటారు. బాగీ పాప రావడంతో బాగిని చూస్తూ ఏడుస్తూ, అమ్మ బాగి, ఇన్నాళ్ళు ఏమైపోయావు, ఎందుకు ఇలా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయావు అని రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఎందుకు మాకు దూరం అయిపోయావు, అల్లుడు గారిని పిల్లల్ని ఎందుకు వదిలేసి వెళ్లాల్సి వచ్చింది అంటాడు రామ్మూర్తి. అప్పుడు బాగి, నాన్న ఒక్కొక్కసారి కాలం మనల్ని దూరం చేస్తుంది, కాలం ఎవరి నిజ స్వరూపాలైనా బయట పెడుతుంది, అది అలా ఉంచితే రేపు మనోహరి భర్త రేపు ఇంటికి రాబోతున్నాడు నాన్న అని రామ్మూర్తికి చెప్తూ ఉంటుంది బాగి. ఇక మనోహరి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఆరు అక్క జ్ఞాపకాలతో ఆరు అక్కే నా కడుపును పుట్టింది. నేను ఇన్ని సంవత్సరాలు నా భర్తను వదిలిపెట్టి బయట ఉన్నా నా భర్త నన్ను ఎంతో ప్రేమగా ఆదరించాడు. నేను ఎంత అదృష్టవంతురాలను అని అనుకోవాలి. బాగి మాటలకి మనోహరి గజగజ వణికిపోతూ ఉంటుంది. మరిక రానున్న ఎపిసోడ్లో బాగి రణవీర్ని ఇంటికి తీసుకొస్తుందా లేదా, మనోహరి నిజస్వరూపం బయట పెడుతుందా లేదా తెలుసుకోవాలి అంటే రేపు మన ఎపిసోడ్ని ఫాలో అవ్వాల్సిందే. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం ఎపిసోడ్ రివ్యూ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ రివ్యూ కోసం తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.